దేవుని నామానికి స్తోత్రం చెల్లించుకుందాము. ఈరోజు జాన్సన్ క్రిస్టోఫర్ గారి యొక్క కుమార్తె అమృత మౌనిక మరి యొక్క సంవత్సరంలోకి ప్రవేశించి దేవుని దయా కిరీటాన్ని పొంది ఉన్నారు. మరి వారు విదేశాల్లో ఉన్న ఇక్కడ తల్లిదండ్రులు వారి యొక్క పుట్టినరోజుని జరుపుకుంటున్నారు. వారు కూడా అక్కడ ఘనంగా వారి జన్మదినాన్ని జరుపుకుంటారు. మరి ఈరోజు దేవుడు అమృత మౌనికకై ఏర్పరిచిన వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనలు కీర్తనలు ఇరవై నూట ఇరవై ఏడవ కీర్తన నూట ఇరవై ఏడవ కీర్తన మనం చదువుకుందాము. నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఎనిమిది ఇవి రెండు కూడా దావీదు భక్తుడు రాసిన కీర్తనలు. ఇది నూట ఇరవై ఏడవ కీర్తన ఈరోజు చదువుకుందాము. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచు నుండుట వ్యర్థమే. తమ ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవనకాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో అంబులి పొది నింపుకునేవాడు ధన్యుడు. అట్టివాడు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. దేవుడు ఈ వాక్య భాగమును యాత్రా కీర్తనలో రాసి ఉంచాడు. ఇజ్రాయేలీలు చెదిరిన రాజ్యాల్లో చెదిరి ఉన్నప్పుడు ఎంత దూరమైనా సరే వారు నియామక కాలంలో జెరూసలేముకి రావటము వారి విధి. పండగలలో ఆ పండగల్లో వారు యాత్రగా వచ్చేవారు. అటువంటి యాత్రగా చేసి వస్తున్న వారి కోసము సొలొమోను మహారాజే రాయించాడు ఈ కీర్తన. ఇందులో పిల్లల కోసం చెప్పబడింది. ఇక్కడ పిల్లల కోసం చెప్పబడినప్పుడు కుమారులు అని తేటగా ఉంది రెండు మూడవ వచనములో. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, ఆ కింద గర్భఫలము కోసం చెప్పబడింది. గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. ఈ గర్భఫలము అనే దానిని అనేక మంది బైబిల్ పండితులు ఏమని వ్యాఖ్యానించారంటే, వారు గర్భఫలము అనగా బాలిక యొక్క జననము గురించి చెప్పటం జరిగింది.
ఒక బాలిక యొక్క జన్మమును గురించి చెప్పబడింది. పైనేమో కుమారులేమో స్వాస్థ్యము కింద పోల్చబడింది, కింద బాలికల గురించి అయితేనేమో గర్భఫలము అని నొక్కి చెప్పబడింది. వారు బహుమానము వంటి వారట. ఒక కుటుంబములో తల్లిదండ్రులకు కుమార్తె పుట్టినదంటే ఆ కుమార్తెను ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుతూ చివరికి ఆ కుమార్తెను మరి యొక్క ఆ కుమారుడితో వివాహం చేసినప్పుడు, అవతల కుమారుడితో వివాహం చేసినప్పుడు ఆ కుమార్తెను బహుమానముగా అందిస్తారు. ఆ బహుమానమే కుమార్తె. ఆ బహుమానము ఎలా ఉండాలట? గర్భములో ఫలించే బహుమానముగా దేవుడు దీవిస్తున్నాడు అని ఈ వాక్యం చెబుతుంది. మరి ఈనాడు పుట్టినరోజు జరుపుకుంటున్న మౌని మరి రాబోయే ఈ సంవత్సరములో చక్కని మరి గర్భఫలమును దేవుడి ద్వారా పొందుకొని మరి దేవుణ్ణి మహిమపరిచే వరుసలోనికి దేవుడు తీసుకురావడానికి ఈ వాక్య భాగాన్ని మనకి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ వాక్య భాగమును పట్టుకొని మేము తల్లిదండ్రులైన వారు, అలాగే ఈ వీడియో మరి అబ్రాడ్కి పంపిస్తున్నందుకు పంపిస్తున్నప్పుడు మీరు పట్టుదలగా ప్రార్థన చేస్తే దేవుడు చేసిన వాగ్దానం ఇస్తానన్న గర్భఫలము తప్పకుండా ఈ సంవత్సరం మీ ఒడిలో ఇస్తాడు. మీరు చక్కగా సంతోషిస్తారు. కాబట్టి ఈ పుట్టినరోజు నీకు ఒక దయాకిరీటము, అలాగే ఈ పుట్టినరోజు నీకొక దేవుడిచ్చే ఆశీర్వాద బహుమానము. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. కూర్చోండి. ప్రా అది వీడియో. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమామయుడ, కృపగల దేవ, మహోన్నతుడ, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. మరి ప్రభువా, క్రిస్టోఫర్ గారిని, శాంతి గారిని మీరు ప్రేమించి ఒక కుటుంబమును మీలో ఏర్పరచుకున్నారు. ఆ కుటుంబమును బహుదా అన్ని విధాలా దీవించారు నాయన. ఆ కుటుంబమునకు ఫలములు దయచేశారు. కుమారుని స్వాస్థ్యముగాను కుమార్తెను బహుమానంగాను మీరు అనుగ్రహించారు. ఈనాడు బహుమానంగా మీరు ఇచ్చిన ప్రభువా, మరి అమృత మౌని యొక్క జన్మదిన వేడుకలు ప్రభువా మేము ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాము. జరుపుకుంటున్న ఈ వేడుకలు మీకు మహిమ తీసుకురావడానికే మేము వాక్యము ద్వారా మిమ్మల్ని ధ్యానించుకున్నాం ప్రభువా. వాక్యము విన్న దేవుడవు, అలాగే మా తలంపులు గ్రహించిన దేవుడవు. మేము ఏ ఏ తలంపులైతే మీ ఎదుట పెట్టామో అవన్నీ మీరు నెరవేర్చి మౌనిని ప్రభువా మీరు ఆశీర్వదించే దేవుడై ఉన్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము.
అమృతను ప్రభువా మీరు దీవించండి నాయన. మరి దినదినము మీ వయసులో జ్ఞానములో ప్రభువా మీ కృపలో ప్రభువా ఎదిగించండి నాయన. మరి చక్కగా ప్రభువా అబార్డులో వారి భర్తతో జీవిస్తూ ఉన్నప్పుడు, నివసిస్తూ ఉన్నప్పుడు ప్రభువా వారితో మీరుండి ప్రతి విషయంలోనూ కూడా వారికి సంతోషమును మరి ప్రభువా వారికి మీ కృపను ధారాళముగా అనుగ్రహించి మీ నెమ్మదిలో ప్రభు వారిని జీవింప చేయమని వేడుకుంటున్నాం. ఎటువంటి కలవరములు మరి సాతాను వల్ల, సాతాను యొక్క ఆలోచనల వల్ల కలగకుండా మీరు సహాయం చేయండి. అంతేకాదు నాయనా, నీ కుమార్తెకు ప్రభువా మరి ఒక మంచి గర్భఫలమును మీరు దయచేయండి. ప్రభువా మేము ప్రార్థించగా మీరు వినే దేవుడు. మరి ప్రార్థించటం మీ వంతు, నెరవేర్చటం నా వంతు అన్నావు ప్రభువా. అలాగే మేము ప్రార్థిస్తున్నాము, నీ కుమార్తె మీదటి ఈ సంవత్సరానికి అన్నాను ఎలాగైతే మీరు దీవించి ప్రభువా ఈ ఆలయములో నీకు ఒక కుమారుడిని నేను ఇస్తానని వాగ్దానం ఇచ్చారో, ఈ పుట్టినరోజు దినమున అమృతను ఆ రీతిగా మీరు దీవించండి. మరి దంపతులు ఇరువురికి ప్రభువా మీరు ఒక చక్కని స్వాస్థ్యమును, గర్భఫలమును మీరు దయచేయమని వేడుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాము. అంతేకాదు ప్రభువా ఆరోగ్యమునివ్వండి. మరి ప్రభువా ఆ బిడ్డలిరువురు ప్రభువా మీ యొక్క సంతోషమును పొందుకొని జీవించేలాగా సహాయం చేయమని వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. మరి ముఖ్యంగా మరి క్రిస్టోఫర్ గారి యొక్క ఉద్యోగమును బట్టి ప్రార్థిస్తూ ఉన్నాము. ఆ ఉద్యోగమును మీరు దీవించి ఆశీర్వదించారు. అలాగే సర్వీస్లో కూడా ప్రభువా మీరు తోడున్నారు. అలాగే ప్రభు శాంతి గారిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ఆశీర్వదించి ప్రభు చక్కని ఆరోగ్యం మీ కుటుంబమునకు దయచేయమని వేడుకుంటున్నాం. అలాగే ఆస్ట్రేలియా ఉన్న కుమారుని బట్టి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. నీ కుమారుడు మరి చక్కగా ప్రభు అక్కడ ఉద్యోగం చేస్తూ ఉండగా ప్రభువా మరి ప్రభు తగిన సమయంలో ప్రభువా నీ కుమారుడికి కూడా మీలో ఒక మంచి కుటుంబమును ఏర్పరచమని వేడుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభువా. బిడ్డలకు అలాగే కుమార్తెకు అలాగే ప్రభా మరి కుటుంబమునకు మీ దీవెన మీ కాపుదల సదాకాలము దయచేయమని నేటి దినమున మరి యొక్క దయా కిరీటాన్ని అలంకరింపచేసిన మరి అమృతను మీరు బహుదా దీవించి ఆశీర్వదించమని, అత్యధికమైన ఫలములిచ్చి దీవించమని, గర్భఫలముతో ప్రభా సంతోషపరచమని మహోన్నతుడు మా ప్రియరక్షకుడైన యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరబడునుగాక.
నీ రాజ్యం వచ్చును, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు
మా నా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధమును క్షమించము, మమ్మల్ని శోధన తేక కీడు తప్పించుము. రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్, ఆమేన్.
రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరం.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాస సమాధానము, ఆశీర్వాదము మరి అబ్రాడ్లో పుట్టినరోజు జరుపు జరుపుకుంటున్న అమృతకును అలాగే వారి యొక్క భర్తకును, అలాగే ఇక్కడ ఉన్న కుటుంబమునకును, ఆస్ట్రేలియా ఉన్న కుమారుడుకును సదాకాలము తోడయుండి కాపాడి రక్షించి ఆశీర్వాదాలు ఇచ్చునుగాక. ఆమేన్. వారి తండ్రి గారి ద్వారా క్యాండిల్ ప్రజ్వలింపజేస్తున్నారు.
అది అండి.
నీ జీవితము కూడా
టీవీ.
ఇదేనా?
అంత మెలుగు వెలుగుమయమై ఉండాలని,
ఏది? ఇదేనా? ఇదా?
జీవితము సుఖ సంతోషాలతో ఉండాలని క్యాండిల్ ప్రజ్వలన చేయటం జరిగింది. అలాగే తల్లిదండ్రులు ఇరువురు కలిసి
ఆ!
ఆ, కేక్ కటింగ్ చేస్తారు.
ఫోటోలు తీసాం కదా.
ఆ, అదిగోండి, వీడియో రికార్డ్ అవుతుంది. ఫోటోలు కూడా తీ.
ఆ.
తల్లిదండ్రులు మరి అమృతను ఆ, మరిపించుకొనుచు ముందుగా తల్లిదండ్రులు ఇరువురు ఒకరికొకరు తినిపించుకుంటారు.
నీకే పెడతా మీ అమ్మాయి,
ఆ!
మీ అమ్మాయి నీకు పెడతా.
మీరు మీరు
కేకు
మీరు పెట్టండి ఈసారి. రైట్, అంతే.
కదా.
నేను తిన్నాను
షుగర్ పెంచినప్పుడు
ఏం లేదు,
ఆ?
షుగర్
ఏమి లేదులే, ఏమి లేదు.
షుగర్ పెరుగుతుందేమోనని భయం.
కొంచెమే తిన్నా. ఫోటో ఫోటో తిన్నాను.
ఫోటో తీయండి.